సప్తధామభిः విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢనస్య పాదో సురే పదా విచక్రజయతా వ్రతాని పస్పదే యుజ్యः సఖా కృష్ణాః పరమం పదగో సదా.
సంకల్పిత శ్రీ పాంచరాత్ర శాస్త్రం దివ్యాగమోక్త ప్రకారేణ పంచాగ్నిక ఏకకుండాత్మక లక్ష్మీ గోదా సమేత శ్రీ నృసింహ స్వామినే నమః. శుద్ధి కొరకు చేసేటువంటిదే పుణ్యాహ వాచనం. చక్కని వచనముతో కూడుకున్నటువంటి మంత్రములతో చేసేటువంటిదే ఆ నదీ తీర్థాలను కూడా స్వామి వారికి ఉన్నటువంటి ద్రవ్యాలకు మనందరికీ కూడా ప్రోక్షణ చేసుకోవడం జరుగుతుంది. తదుపరి
నీరాజనం దర్శయామి, మంత్రపుష్పం సమర్పయామి. ఓం శివాయ విద్మహే
కేశవాది చతుర్వింశతిమూర్తిభ్యో నమః.
పరకాల యామ యజవరాది పూర్వాచార్య శివం పానీయమస్తు.
పానీయం భగవాన్ వాసుదేవ భగవాన్ అనిరుద్ధో వర్ధన.
ఓం భగవాన్ పురుషో వర్ధత. తాన్ దర్భాన్ గృహీత్వా తాన్ కరకోప సంయోజ్య తేన కలశస్థ పవిత్రోదకేన అదశతధారం అపరిమితధారం దదావేద క్షేమైరన్వయా గాతుమర్యా జ్ఞానముత్తాం
సహస్రధారం కళ్యాణ జననం సర్వశత్రు
సయ్యా అయ్యా రామస్వం పురుషం జగతో అభిభ్యరగ్నాగహే శ్రియా.
అయ్యా అయ్యా.
సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాళవ నేపాల విష్ణవే విష్ణవే తుభ్యం.
ఉన్నది. కావున భక్తులు, స్థానికులు కొండపైన కళా
స్తంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింబకున్నంటారు. కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు అన్నారు. కేవలము తన చూపుల చేత ఇన్ని కోట్ల బ్రహ్మాండములను సృష్టించి నిలబెట్టి పడగొట్టగలిగిన అనంత శక్తివంతుడైనటువంటి పరమేశ్వరుడు ఒకడు ఉన్నాడు. అటువంటి పరబ్రహ్మము ధరించడం ఎవరికీ సాధ్యం కాదు. ఆయన ఏ నియమం పెట్టాడో నియమం ప్రకారం వెళ్ళిపోతారు. కానీ నీ కొడుకు అదృష్టవంతుడు, నువ్వు అదృష్టవంతురాలివి, అటువంటి కొడుకుని కన్నావు. ఆయన శూరుల్పోయిడి త్రోవ పోయెను. మహాశూరులు ఎటువంటి మార్గంలో వెళ్ళి వీరస్వర్గమును అలంకరిస్తారో అటువంటి మార్గంలో వెళ్ళి వీరస్వర్గమును అలంకరించాడు. అటువంటి వాడి కోసం నువ్వు చింత పెట్టుకుంటావు ఎందుకమ్మా, నువ్వు బెంగ పెట్టుకుంటావు ఎందుకు అన్నాడు. నిజంగా ప్రహ్లాద అభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. ఇష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
వారు మీరు నా కోసం మీరు వంగాలి, నా భుజములు పట్టుకుని పైకెత్తాలి, నన్ను ఉద్ధరించాలి అని అడగడం అట్లా పడిపోవడం. భక్తి ఛాందసత్వము అన్ననాడు జాతి పాడైపోతుంది. భక్తి అందరికీ ఉండాలి అన్ననాడు జాతి అభ్యున్నతిని పొందుతుంది. మీరు చూడండి, భక్తి కలిగిన వాడు ఎవరి కోసమో కాదు, భగవంతుడు చూస్తున్నాడు. నరసింహస్వామి అక్కడ ఒక్కచోటే లేడు, అంతటా ఉన్నాడు. ఆయన చూడ్డా ఎవరేం చేస్తున్నాడో అన్నప్పుడు ఎంత అవకాశం వచ్చినా తప్పు ఎందుకు చేస్తాడు? ఆయన చూడటల్లా ఆయన గమనికొచ్చిన గొడవ నాకు వద్దంటాడు. ఆ భక్తిలోంచి సమాజ భద్రత ఉంటుంది. భక్తి లేని నాడు మీరు మనిషికి ఒక రక్షక భటుడిని పెట్టినా వాడు ఎప్పుడు తప్పు చేస్తాడో మీరు గమనించలేరు. ఆ రక్షక భటుడి బుద్ధి కూడా యామార్చి వీడు తప్పు చేస్తాడు. ఎవరికి వాడు భక్తి కలిగి ఉన్నాడు అనుకోండి, ఎప్పుడూ తప్పు చేయడు. ప్రహ్లాదుడి భక్తి ఎటువంటి భక్తి అంటే ప్రహ్లాదుడు స్మరణలకు ప్రతినిధి. మన
Check hello check hello one hello check hello one hello check. భక్తుల విజ్ఞప్తి, మరి కాసేపట్లో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి నృసింహ వైభవం ప్రవచన కార్యక్రమం కొండపైన కళావేదిక ప్రాంగణం నందు మరి కాసేపట్లో ప్రారంభం కానున్నది. కావున భక్తులు, స్థానికులు కొండపైన.
శారదా జ్ఞానపుత్ర వాచస్పతి పిన్నమనేని కళారత్న ప్రవచన చక్రవర్తి మొదలగు పురస్కార గ్రహీతలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, సనాతన ధర్మస్థాపనకు నడుం బిగించి ఎన్నో వేదికలపైన ఆబాల వృద్ధులను తన వచనామృతంతో అలరించిన మహావక్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి మా దేవస్థానం తరపున సాద గోవింద హరిపంతులు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మా దేవస్థాన చైర్మన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం సుందరం వందే పార్వతీ పరమేశ్వరం. సూక్తిం సమగ్రయతన స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వెంటనే తనకి మృత్యువు లేకుండా బ్రహ్మగారి దగ్గర వరం కోసమని తపస్సు కోసం పెడతాడు. బ్రహ్మాండములను సృజించినప్పుడు కేవలము తన దృక్కుల చేత మాత్రమే చేస్తాడు. ఇన్ని బ్రహ్మాండముల నిర్వహణ చూపులతో చేస్తాడు. ఇన్ని బ్రహ్మాండములను లయం చెయ్యాలనుకున్నప్పుడు చూపులతోనే చేసేస్తాడు. అందుకే పోతన గారు అసలు భాగవతం ప్రారంభం చేస్తూనే శ్రీకైవల్య పదంబు చేరు లోపలికి వెళ్ళి రాక్షసులందరినీ పిలిచి సభ చేశాడు. నా తమ్ముడైనటువంటి హిరణ్యాక్షుణ్ణి శ్రీ మహావిష్ణువు ఆదివారం చెప్పాడు. బ్రహ్మగారు మంచి మాట చెప్పి పంపించారు, కానీ ఆయన ఇచ్చిన వరం కావాలి, ఆయన ఇచ్చిన శక్తి కావాలి తప్ప నిజానికి బ్రహ్మగారు చెప్పిన మంచి మాట హిరణ్యకశిపుడికి అక్కర్లేదు. ఏది ఉండకూడదో నృసింహోపాఖ్యానం చదువుకున్నప్పుడు మనం నేర్చుకోవాలి. మనమేదో భగవంతుణ్ణి మోసగించగలిగినంత తెలివితేటలు మనకుంటాయనుకోవడం కన్నా హవిస్సు దేవతలకు అందకపోయినా పర్వాలేదు, నేను ఆ హవిస్సులు తినాలి, నేను ఆ భోగములు అనుభవించాలి, నేను అందరినీ శాసించాలి, అందరూ నా శాసనములకు పిల్లల యందు కూడా కలగకుండా ఉండడం కోసం అందరి పట్ల ప్రేమ భావత్వము, అటువంటి లక్షణములు పొందినవాడు ఏం చేస్తాడో అదే హిరణ్యకశిపుడు చేశాడు. భాగవతం దేవతలను పదవీ భ్రష్టుల్ని చేశాడు, అందరినీ తనకి వశవర్తుల్ని చేసుకున్నాడు. యజ్ఞయాగాది క్రతువులు చేసి దేవతలకు హవిస్సు ఇవ్వడానికి వీల్లేదన్నాడు, తానే హవిస్సు పొందాడు. అయితే విచిత్రమైన విషయం ఏమిటంటే ఇంతటి భయంకరమైనటువంటి రాక్షసుడి కడుపున ప్రహ్లాదుడు జన్మించాడు. అన్నీ నావిగా అనుభవించాలనుకునేవాడు హిరణ్యకశిపుడు. పరుల యొక్క హ్లాదము అంటే ఇతరులు సంతోషిస్తే తాను సంతోషించేవాడు ప్రహ్లాదుడు.
ఓం ఆచక్రాయ హృదయాయ నమః.
ఓం విచక్రాయ శిరసే స్వాహ.
ఓం చక్రాయ శిఖాయై వషట్.
ఓం సూర్యచక్రాయ కవచాయ హోం.
ఓం జ్వాలాచక్రాయ నేత్రాభ్యాం మౌషడో
శ్రీ మహాసుదర్శన చక్రాయ అస్త్రాయ ఫట్.
పద్మశంఖ చక్ర గదా వనమాలాముద్రాః ప్రత్యేకం సది చక్రముద్రాం దర్శయిత్వా ఓం శంఖం చక్రం చ చాపం పరశుమచమజం శూలపాశాంకుశాస్త్రం బిభ్రాణం వజ్రఖేటౌ
కుందమత్యక్రదౌస్రం.
జ్వాలాకేశం త్రినేత్రం జలధరనిభం హారకేయూరభూషం ధ్యాయే షట్కోణ సంస్థం సకల ప్రాణ.